ఎవరైనా సరే జుమ్మా నమాజ్ కోసం మసీదుకు వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి తను మసీదులో కూర్చోకముందే రెండు రకాతులు తహియతుల్ మస్జిద్ నఫిల్ నమాజు తహియతుల్ మస్జిద్ నమాజు చేసి కూర్చోవాలి. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిద్లో ఖుత్బా ఇస్తున్నారు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి మసీదులోకి వచ్చి కూర్చోవటం జరిగింది. ప్రవక్త గారు ఖుత్బా ఆపి నీవు నమాజు చేసుకున్నావా అని అడిగారు. లేదు ప్రవక్త అని చెప్పి ఆ వ్యక్తి సమాధానం చెప్పడం జరిగింది. వెంటనే ప్రవక్త గారు అన్నారు, లేచి రెండు రకాతులు నమాజు చేసుకొని కూర్చో అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఏ సమయంలో అయినా సరే జుమా నమాజు కోసం మస్జిద్కు హాజరైతే మీరు రెండు రకాతులు నమాజు చేసుకోకుండా మస్జిద్లో కూర్చోమాకండి. ఆ యొక్క ఇమాం గారు ఖుత్బా ఇస్తున్న సమయంలో అయినా సరే మీరు రెండు రకాతులు నమాజు చేసుకొని మాత్రమే కూర్చోవాలి అని చెప్పి ప్రవక్త గారి ద్వారా మనము తెలుసుకున్నటువంటి ఈ హదీసు ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి మసీదులో ఎప్పుడైనా మీరు హాజరైనా సరే జుమా నమాజు కోసము హాజరైతే తహియతుల్ మస్జిద్ అనేటటువంటి రెండు రకాతులు నమాజు చేసుకొని మాత్రమే మస్జిద్లో కూర్చోండి అని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజెప్పడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.